ఇది వాటికి
అవునవును సార్.
వాటరు, ఇల్లు
అవును.
surrounded by deep water.
దానికి అదే సార్, అందుకే పెద్ద పెద్ద స్ట్రక్చర్స్ కట్టాలంటే అగైన్ ఫారెస్ట్ రూల్స్ మధ్యలో వస్తాయి, వైల్డ్ లైఫ్ శాంక్చురీ యాంగిల్ మాట్లాడాలి వస్తుంది.
అది Crocodile
We can we can replace the land.
Crocodiles ఉన్నాయా sir?
We can replace cutting ganja in the forest.
హెవీగా ఉన్నాయి. అదొకటే భయం.
అన్నిట్లో ఉన్నాయి.
దీని సర్వే చేసి ఎన్ని ఎకర్స్ సర్వే చేసాం? ఎన్ని ఎకర్స్ ఉందో ల్యాండ్?
అంటే ఐడెంటిటీ నా సబ్మిషన్ ఏంటంటే సార్, ఇప్పుడు ప్రతిసారి ఇది ఫోటో తీసి అందరికీ ఇస్తాం మేము కిన్నెరసాని గుర్తింపు లాగా. దీంట్లో చెట్లు క్లియర్ చేసుకుని రెస్టారెంట్ పెడితే,
ఈ బోట్లో ఉంది.
ఎవరున్నారు
రెస్టారెంట్ లేదా కాటేజెస్ అయినా సార్,
లోపల?
అట్లా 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 అవి అట్లే ఉంటే ఓన్లీ ప్యాసేజ్ చేస్తాం, passage చేస్తాము,
ఉంటే చెట్లు ఇట్లాగే ఉంటుంది చుట్టూ. No, you don't spoil the
canopies.
only inside. చెట్ల మధ్యలో కూడా కాటేజ్ కడతారు అంతే.
Yes sir,
బయట నుంచి చూస్తే ఇట్లే కనిపిస్తుంది, కాటేజ్ కూడా కనపడవు నీకు.
right.
ఉమ్, అదే ఈ చెట్లు అట్లే ఉన్నాయి.
Visit visit spot లాగా.
ఏమించేదో చిన్న వే ఇస్తారు, ప్యాత్.
ప్యాసేజ్ ఇచ్చేస్తాం. టాప్లో టాప్లో కొంత ఏరియా క్రియేట్ చేస్తాం దాని మధ్య మధ్యలో.
ఇక్కడ బ్యాంబూ చాలా ఉంది సార్ ఇక్కడ. సో అది National Institute of Design Ahmedabad నుంచి ఒక అబ్బాయికి నేను మొన్ననే పిలిచాను. సో ఎయిటీన్ నైన్టీన్ విజిట్ చేస్తున్నారు వాళ్ళు.
ఆ, అయిపోయింది సార్.
సో అది నేను వీళ్ళకి ఇక్కడ పంపిస్తాను.
Bamboo huts, you can make bamboo huts.
అదే అదే sir. So lime mortar and బ్యాంబూతో ఎట్లా క్రియేట్ చేయాలో తను రామప్పలో కూడా చేశారన్నారు.
అయిపోయింది సార్.
సో తనకి ఇది డిజైన్ చెప్పేసి ఒక మళ్ళీ సబ్మిట్ చేశారు.
మీరు వస్తున్నారుగా. ఈ బ్యాం బ్యాంబూ హట్స్ అప్పుడు బిగినింగ్లో ఉన్నాయి ఇక్కడ.
అదే అందుకని ఇప్పుడు
Uh, it's slightly different. Bamboo hut with some sort of uh, earth they use mud.
ఆ లైమ్ మోటార్ ట్రైనింగ్ ఉంది సార్ వాళ్ళకి.
లైమ్
ఇప్పుడు హైదరాబాద్లో చాలా పెద్ద పెద్ద డైరెక్టర్
అది అప్పుడైతే ఇప్పుడు ఉన్నాయి. ఏర్పాటు చేశారు జనం.
పాత రోజుల్లో మనం వాడిన బ్యాంబూ హట్స్.
ప్రొడ్యూసర్స్ది చేస్తున్నాడు ఆ అబ్బాయి.
కాదు కాదు, లేదు, ఇప్పుడు ఉన్నాయి అంటున్నా.
ఇప్పుడు ఇప్పుడు ఐదు ఐదు వందల.